హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న నూనెని ఈ విధంగా ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం చికెన్ వేపుడి, ఫిష్ వేపుడి, పూరీలు వేయించుకున్నప్పుడు నూనె ఈ విధంగా అయిపోతుంది. దీన్ని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. శుభ్రంగా ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. ఒక స్టైనర్ తీసుకుని ఈ స్టైనర్ పైన కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ని దీని మీద ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ మడ్డిగా ఉన్న నూనెని ఈ విధంగా ఇలా వేసేసుకోవాలి. ఇలాగా వడకెట్టేసుకుంటే మట్టి అంతా ఈ కాటన్లోకి పీల్చేసుకుంటుంది. ఎంత నీట్గా ఉందో నూనె. ఈ నూనెని మనం తిరిగి వాడుకోవచ్చు. ఈ టిప్ని అందరూ యూజ్ చేసుకోండి. ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉపయోగకరమైన టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.